నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నాలుగైదు రోజుల క్రితం అయితే మన ఛానల్లో అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి మన తెలంగాణ స్టేట్ సూర్యాపేటకు చెందిన సార్ పేరు వచ్చేసి హరీష్ గారు అండి. సూర్యాపేటకు చెందిన హరీష్ గారు అయితే ఒక యాభై వేల రూపాయలు అయితే అడ్వాన్స్ పంపి ఈ కార్ అయితే హోల్డ్ చేసుకున్నారు. ఈ రోజు అయితే ఫుల్ పేమెంట్ చేశారు. ఈ బండి నేను ఇప్పుడు హైదరాబాద్ వరకు కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తానండి. ఇతను కంటైనర్ తీసుకెళ్ళే అబ్బాయి డ్రైవర్. హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. రైట్, ఒకసారి బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. Maruti Suzuki Vitara Brezza Z D I plus variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అండి, రెండు వేల పద్దెనిమిది మోడల్. ఫస్ట్ ఓనర్ వెహికల్ అంటే బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. డెబ్బై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా showroom track. Seventy to eighty percent అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఈ బండి నేను అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఆరు లక్షల ఎనభై వేల రూపాయలకి అయితే పెట్టాను నేను. ఈ బండి అయితే నేనైతే సార్ వాళ్ళకి ఆరు లక్షల నలభై వేల రూపాయలకైతే ఢిల్లీలో అయితే ఇప్పించానండి. ఆరు లక్షల నలభై వేలు. నా కమిషన్ ట్రాన్స్పోర్ట్ డబ్బులు అయితే సపరేట్ అయితే ఇచ్చారు. సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఇప్పుడు ఈ బండి అయితే కంటైనర్కి ఇచ్చి అయితే హైదరాబాద్ వరకు అయితే పంపిస్తున్నాను. ఒకసారి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూపిస్తాను చూడండి. భయ్యా ధ్యాన్ సే లే జాओ, ధ్యాన్ సే లే జాओ గాడి, ఠీక్ హై. ఓకే, ఈ బండి నేను సార్ వాళ్ళకి ఆరు లక్షల నలభై వేల రూపాయలకి అయితే ఇప్పించానండి. టూ థౌజండ్ ఎయిటీన్ పదవ నెల బండి. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. ఆటోమేటిక్ వెహికల్ అండి ఇది. ये चश्मा आपका है? अच्छा, आ जाओ। రైట్ సార్, ఈ బండి అయితే ఇప్పుడైతే హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చేది పంపిస్తున్నాను. Two thousand eighteen Z D I plus variant, డెబ్బై మూడు వేలు తిరిగింది. ఈ బండి నేను ఢిల్లీలో ఆరు లక్షల నలభై వేల రూపాయలకి అయితే సార్ వాళ్ళకి ఇప్పించాను. నా కమిషన్ ట్రాన్స్పోర్ట్ అయితే డబ్బులు అయితే సపరేట్ ఇచ్చారు. ఈ బండి అయితే ఇప్పుడైతే వెళ్ళిపోతుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకే సార్, thank you. భయ్యా ధ్యాన్ సే లేదు ठीक है.